డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపే దిశగా పలు బీటీ రోడ్ల నిర్మాణ పనులకు వెల్ల గ్రామంలోని వెల్ల లాకుల దగ్గర ఉన్న గుడి పక్కన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెల్ల గ్రామం నుండి కందులపాలెం గ్రామం వరకు 94.50 లక్షల రూపాయల అంచనా విలువతో బీటీ రోడ్డు, ద్రాక్షారామ గ్రామం నుండి ఆదివారంపేట మీదుగా వెల్ల గ్రామం వరకు 106.50 లక్షల రూపాయల అంచనా విలువతో బీటీ రోడ్డు, యనమదల గ్రామం నుండి నరసాపురపుపేట వరకు 52.50 లక్షల రూపాయల అంచనా విలువతో బీటీ రోడ్డు, మొత్తంగా 253.05 లక్షల రూపాయల ఏపీఎం నిధులతో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. త్వరలోనే పనులు మొదలుపెట్టి రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం పంచాయతీరాజ్ విభాగం కార్యనిర్వాహక, ఉప కార్యనిర్వాహక ఇంజనీర్లు యేసురాజు, భూషణ ప్రసాద్, వెల్ల, కందులపాలెం, ద్రాక్షారామ, యనమదల గ్రామ సర్పంచ్లు సూరిబాబు, కృష్ణవేణి, అరుణ, వీరవెంకటరమణ, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వెల్ల గ్రామం నుండి కందులపాలెం వరకు 94.5 లక్షల రోడ్డు వయా వెలసారం మీదుగా ఒక రోడ్డు, తర్వాత రెండో రోడ్డు ద్రాక్షారామం నుండి వెల్ల వయా ఆదివారపేట నుంచి అది 106.5 లక్షలు, అది ఒక రెండో రోడ్డు. మూడో రోడ్డు యనమదల నుంచి నరసాపురపేట 52.5 లక్షలు, మొత్తము మూడు రోడ్లు కలిపి 253.05 లక్షలు మంజూరైనవి. ఈ వర్కులకి గతంలో టెండర్ పిలిచారు. టెండర్ కూడా ధర్మాజీ గారు అని రాజమండ్రి కాంట్రాక్టర్ గారికి వచ్చింది. ఈ వర్కుల్ని ఈరోజు మనటువంటి గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు శంకుస్థాపన చేశారు. ఇవి మొదలుపెట్టి ఒక 4 నెలల్లో ఈ మూడు బీటీ రోడ్లు పూర్తి చేస్తాము. ఈ ప్రజల ఇబ్బందుల దృష్ట్యా మినిస్టర్ గారు చొరవ తీసుకుని దీనికి గ్రాంట్ తెప్పించడానికి ఒప్పుకుని ఈ వర్క్లోకి శంకుస్థాపన చేసి ఉన్నారు.